ఛీ, ఛీ. ఈ గూగుల్ పేలు, ఫోన్ పేలు వచ్చాక జనాలు జేబుల్లో డబ్బులు పెట్టుకోవడమే మర్చిపోయా. ఇలా అయితే మా లాంటి దొంగలు ఎలా బతకాలి దేవురా? ఈరోజు ఫుల్లుకి సరిపోయింది అనుకున్నా, కానీ పెగ్గు కూడా సరిపోయేటట్టు లేదు. ఇప్పుడు ఎవరిని బాధాలు? కటింగులకే కటింగ్ మాస్టర్ని, క్రిస్టియన్కే క్రిస్టియన్ తమ్ముణ్ణి, నా జేబునే కత్తిరియాలని చూస్తావంట్రా కంత్రి నా కొడక. ఎలుగు పంటి పేసి వేసుకొని వచ్చావు, ఎవడ్రా నువ్వు?
ఏ కటింగ్ కృష్ణకే కఠిన వాడిని, కట్టనాకుని బేడి బాబుకే బెదరంటి వాడిని. నా ముందే కితకితలురా కేడి నా కొడక. కుటుంబాలు అంటే ముంజిగా రాలతాయిరా.
నన్నే మొన్న అంటావురా మొదన నా కొడక. ఫేసు చూస్తే కొత్త బస్సు ఎక్కొచ్చిన పులి కేసులా ఉండవు. మాటలు మర్యాదగా రానిరు, లేకుంటే గుండు గీయించి మరి గుడిమెట్ట స్కూల్ దగ్గర అడుక్కునేటట్టు చేస్తారు.
ఓ అంటే తమరు గీకే బ్యాచ్ అన్నమాట. నేను దూకు చేసిన తిరిగితే దునియానే దున్నేసిన మనగాండ్రా.
నాకేరా?
ఆడి
ఏమిట్రా బాధుడే బాధుడా, సిక్సర్లు కొట్టాలని వెళ్ళిన వాళ్ళే చొక్కాలు చించుకొని దండం పెట్టి వెనక్కు వచ్చేశారా. మరి తమరి ఫేసు ఏనాడైనా అద్దంలో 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 చూసుకున్నారా?
నాకేరా అచ్చం అల్లమేషాకుండానైతే అరిలా అందగండ్రా.
నువ్వు అందగాడివా? ఆఫ్రికాలో పుట్టిన ఆమోతలా ఉన్నావు, అబద్ధం చెప్పినా బతికినట్టుండాలి రో.
ఏంట్రా ఊరుకున్నానే రెచ్చిపోతున్నావు?
ఆడ ఆ అప్పలరావు గడే నయం, ఆడవేషాలు వేసినా అందంగా కనపడాలని ఆరాటపడతా ఉంటాడు రో.
ఏ ఈ పోరం ఒక చెవితో పెట్టుకుంటే ఆడదామన్నా ఆముదరం పరిగెడతారా?
ఈ పోగురు సీనుగాడితో పెట్టుకుంటే పెళ్లికి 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 కూడా పని చేయకుండా చేస్తారా దొంగనా కొడక?
నువ్వేమన్నా కత్తి అనుకున్నావేంట్రా? దొంగనాయాలా?
దమ్ముంటే రారా దొంగనా కొడక.
వచ్చిందండి వయ్యారి.
అబ్బా ఆపండి, ఏంట్రా మీరు కరాటే ఆడతారా?
పిల్లా, మీ పిగలు చూస్తుంటే నీకింకా పెళ్లిగా వస్తుంది. నా చేత ఫస్ట్ పూజ చేయించుకుంటే కాశ్మీర్ లాంటి యాపిల్ పండ్లు లాంటి ఇద్దరి కమల పిల్లల్ని కానుకేస్తాను పిల్ల.
పిల్ల వాడైతే ఇద్దరు దరి పెడితే నేనైతే నలుగురు దించేదాకా అసలాగల పిల్ల.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
పిల్ల, నాకు ఆటంటే చాలా ఇష్టం పిల్ల.
ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా?
అనుమానం ఎందుకు పిల్ల, ఒక్క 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 10 నిమిషాలు ఆ పక్కకు వెళితే మేము ఎంత పోటుగాలమో నీకే తెలుస్తుంది పిల్ల.
పిల్ల, మీ ప్రకారం చూస్తుంటే నీకింకా పెళ్లిగానట్టుంది. నా చేత ముడత పూజ చేపించుకుంటే నా సామి రంగా ఇద్దరు పిల్లల్ని కమల పిల్లలు కానుకేస్తాను పిల్ల.
పిల్ల నేనైతే మంచం మంచం కూడా దిగిన కూడా చేస్తాను పిల్ల.
చిచ్చి చిచ్చి, మీరు చుంచు మోకల్లా ఉన్నారు. నేను మీకు కావాలా? ఛీ!
పిల్ల, మేం కాక నీ మొహానికి నాగార్జున నా చేతన వస్తానుకున్నా పిల్ల.
లేక బాలయ్య బాబు మెగాస్టారు వస్తారనుకున్నావు ఏంటి?
ఇంకా నయం ప్రభాసును పాల్గొని కోరుకోలే పిల్ల.
మునపటికి నీలాంటిది ఒక్కటి మహేష్ బాబు లాంటి మొగుడి కావాలని ముసలదయిందాక పెళ్ళే చేసుకోకుండా అడ్డాగే ఉంది పిల్ల నీ వాళ్ళకు.
నాకు రామ్ చరణ్ లాంటి అందగాడు, ఎన్టీఆర్ లాంటి మనగాడు కావాలి.
పిల్ల, నన్ను చేసుకుంటే నిన్ను డైలీ సుఖ పెడతా పిల్ల.
పిల్ల, నేనైతే నీకు కావాలన్నప్పుడల్లా చేస్తానే ఉంటాను పిల్ల. నీకు మూడు వచ్చినప్పుడల్లా ముద్దులు పెడతా ఉంటా పిల్ల.
నేనైతే మంతం మంతం కూడా నీకుండా చేస్తాను వీళ్ళు.
చిచ్చి చి, మీరా నన్ను చూసుకునేది? సరే, నన్ను మీరు బాగా సుఖపెడతారా?
పిల్ల,
పిల్ల, నేనైతే పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటా పిల్ల.
పిల్ల, నిన్ను నేనైతే నా గుండెల్లో బాగా పెట్టుకొని చూస్తాను పిల్ల.
పిల్ల, ఏ ఊరు నుంచి వచ్చావు?
పిల్ల,
ఎవరింటికి వచ్చావు?
యాన్.
అసలు నీ పేరేమిటి?
డైలాగ్ చెప్పరా బాబు.
పద్మావతి పద్మావతి గుర్తొస్తున్నావి, దగదగ ముద్దొస్తున్నావి. పద్మావతి పద్మావతి గుర్తొస్తున్నావి, దగదగ ముద్దొస్తున్నావి. కళ్ళు మూస్తే పద్మావతి, కళ్ళు తెరిస్తే పద్మావతి, నీకోసం వెళ్ళొస్తానే కలి నడకన తిరుపతి. పద్మావతి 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 గుర్తొస్తున్నావి, దగదగ ముద్దొస్తున్నావి. పద్మావతి పద్మావతి గుర్తొస్తున్నావి, దగదగ ముద్దొస్తున్నావి.
ఒట్టేసి చెబుతున్నా పద్మావతి, నువ్వంటే నాకు ఇష్టం పద్మావతి.
పద్మావతి, పద్మావతి.
ఏ నా మనసే దోసినావే పద్మావతి, నిన్ను ఉండలేని పద్మావతి. అలా సుసి కొంపల ముంచుక పద్మావతి, నా గుండెల్లో నా కుంపటి రేపుక పద్మావతి. నువ్వట్టా నవ్వుతుంటే పోతున్నది నామతి పద్మావతి. పద్మావతి పద్మావతి గుర్తొస్తున్నావి, దగదగ ముద్దొస్తున్నావి. పద్మావతి పద్మావతి గుర్తొస్తున్నావి, దగదగ ముద్దొస్తున్నావి. ఉమ్మాయో ఉమ్మాయో.
చూసాని అబ్బాయో.
అందంగా ఉన్నావే పద్మావతి, అమ్మమ్మో ఆగలేనే పద్మావతి.
పద్మావతి, పద్మావతి.
అది కాదు ఇది కాదని పద్మావతి, సాకుల్లే చెప్పమాకు పద్మావతి. సిరేని చుట్టుకుపోతా పద్మావతి, ఆ ఉన్న పలంగా ఎత్తుకుపోతా పద్మావతి. మెల్లో నా తాళి కట్టి అవుతానమ్ము నీ పతి పద్మావతి. ఓసే పద్మావతి పద్మావతి గుర్తొస్తున్నావి, దగదగ ముద్దొస్తున్నావి. పద్మావతి పద్మావతి గుర్తొస్తున్నావి, దగదగ ముద్దొస్తున్నావి. కళ్ళు మూసే పద్మావతి, కళ్ళు తెరిసే పద్మావతి, నీ కోసం వెళ్ళొస్తానే కాలినడకన తిరుపతి.